హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. వెజ్ బిర్యానీ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. హోల్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పలావ్లోకి ఇంకా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అయితే అయిపోయిందండి. నెయ్యి బదులు నేను నూనె వేసుకున్నాను. మసాలా అయితే బాగా ఫ్రై అయినాయి. పెద్దలపాయలు అయితే 2 తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక టమాటా తీసుకున్నాను. పచ్చిమిర్చి 4 తీసుకున్నానండి. మొత్తం వేసుకొని బాగా ఫ్రై అయిన దాకా కలుపుకోవాలి. పలావు చికెన్ కర్రీ అంటే మా చిన్న అబ్బాయి చాలా ఇష్టం అండి. ప్రతిరోజు ఉన్నా తింటాడు. ఎందో అంత ఇష్టం అయితే. మటన్ చికెన్ అంటే అసలు ఇష్టం ఉండదండి, అసలు తినరు. చికెన్ అయితే తింటారు. ఫైనల్గా అయితే ఏగిపోయినాయండి. 4 జీడిపప్పు ముక్కలు కూడా వేసాను. తర్వాత అల్లం చిన్నులపాయలు కొబ్బరి పేస్ట్ అండి. అవి కూడా బాగా నూనెలో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే బాగా ఫ్రై అయ్యాయండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు బాగా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై అయిన దాకా కలపాలండి. ఫైనల్గా అయితే మసాలా అయితే బాగా ఫ్రై అయ్యాయి. బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని అరగంట అయిందండి నానబెట్టుకున్నాను. ఈలోగా మసాలాలు అయితే బాగా ఫ్రై అయ్యాయండి. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ పోసుకొని తర్వాత కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని ప్లేట్ వేసుకోవాలి. రైస్ అయితే బాగా నానియ్యి, మరీ బాగా నానిపోతే ముక్కలు ముక్కలు అయిపోతాయండి. ఎసురు అయితే బాగా తెరిలిపోయినాయి కదా. ఈ నానబెట్టిన రైస్ని ఎసురులోకి వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకొని మనం ప్లేట్ వేసుకొని ఉడకనివ్వాలి. బిర్యానీని కళ్ళి అక్కర్లేదండి, అదే ఉడికిపోయిద్ది. ఈలోగా చికెన్ కర్రీ రెడీ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నామండి. ఈలోగా చికెన్ని శుభ్రంగా 2-3 కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 చెంచాలు ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడి ఎక్కినాక కట్ చేసుకున్న పెద్దలపై ముక్కలు పచ్చిమిర్చి వేయాలి. ఫస్ట్ పెద్దలపై ముక్కలు పచ్చిమిర్చి బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవి నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని పసుపు అర చెంచా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కళ్ళుప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయిన దాకా చికెన్ బాగా వండుకోవాలి. చికెన్ ఉడికేలోపు పలావ్ ఎలా ఉందో చూసుకున్నామండి. ఒకసారి ప్లేట్ తీసుకొని పలావ్ని అయితే చూసుకున్నాము. పలావ్ అయితే ఉడికిపోయిందండి. చూడండి, పలావ్ అయితే రెడీ అయిపోయింది.
పైన కొద్దిగా కొత్తిమీర పుదీనాకు వేసుకున్నాము. నెయ్యి కూడా వేసుకుంటే స్మెల్ బాగుండిద్దండి. ఇంతేనండి, పలావ్ అయితే రెడీ అయింది. ఈలోగా చికెన్ కర్రీ ఎలా ఉందో చూసుకున్నాము. ప్లేట్ తీసుకొని చికెన్లో నీరన్నీ పోయినాయండి. ఒకసారి గరిటెతో తిప్పుకొని కారం వేసుకోవాలండి. నేను కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. కారం వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకొని ముక్క మునిగిన దాకా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని ప్లేట్ వేసుకొని బాగా చికెన్ అయితే ఉడకనివ్వాలి. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఏవైతే తగ్గినాయో అవైతే వేసుకోవాలండి. మనకు ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ప్లేట్ వేసుకొని చికెన్ అయితే ఉడకనివ్వాలి. చికెన్ ఉడికేలోగా నేను కోడిగుడ్లు అయితే బాయిల్ చేద్దామని 4 కోడిగుడ్లు వేసుకున్నానండి. మేమైతే ఫ్యామిలీలో నలుగురు ఉన్నామండి, అందుకు 4 కోడిగుడ్లు అయితే వండాను. ఫైనల్గా కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. వాటిపైన తొక్కును కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. పలావ్ రెడీ అయింది, కోడిగుడ్లు రెడీ అయింది. ఈలోగా చికెన్ రెడీ అయిందో లేదో ఒకసారి చూసుకున్నాం. మసాలా కూడా వేసుకోవాలండి. కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు, గసగసాలు, ధనియాలు, చెక్క లవంగా అయితే మసాలా పొడి అండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మసాలాలో పచ్చివాసన పోయిందాక చికెన్ కర్రీని అయితే ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూసుకోవాలండి. గ్రేవీతో చికెన్ కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి. గ్రేవీ అయితే బాగా వచ్చింది. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇంతేనండి, కూర అయితే రెడీ అయింది. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. కూర పలావ్ అయితే అయిపోయింది. ఈలోగా పెరుగు చట్నీ అయితే చేసుకున్నాము. పెరుగు చట్నీ కూడా చేస్తున్నానండి. పెరుగు చట్నీ చేయడానికి అర లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను. దాంట్లోకి పెద్దరిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవి కూడా క్లీన్ చేసి వేసుకుంటున్నానండి. ఫస్ట్ సాల్ట్, పెద్దరిపాయలు వేసుకుని బాగా పెరుగులో అయితే కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే పెరుగు చట్నీ బాగా టేస్ట్గా ఉండిద్ది. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు 3 కలుపుకొని అవి కూడా వేసుకోవాలి. తర్వాత నాకైతే పెరుగు బాగా తిక్కుగా ఉందండి, అందుకని నేను అర గ్లాస్ వాటర్ అయితే కలుపుకున్నాను. ఇంతేనండి పెరుగు చట్నీ అయితే. ఇప్పటికైతే చాలా లేట్ అయిపోయిందండి. అందరం కలిసి భోజనం చేద్దామని అన్ని ప్లేట్లన్నీ పెట్టాను. ఫస్ట్ అయితే భోజనం పెట్టేటప్పుడు చిన్న వాళ్ళకే పెడతారు కదండి, అందుకని నేను కూడా మా బన్నీకి అయితే పెడుతున్నాను. పలావు, చికెను, కోడిగుడ్డు. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండి. వీడియో అయితే ఇంతేనండి. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.